Hello friends, welcome to my YouTube channel Dharma's World. Friends, teachers అంతా కూడా తప్పనిసరిగా ప్రైమరీ స్కూల్ దగ్గర నుంచి ప్రతి ఒక్క టీచరు కూడా IGOT యాప్లో ఇచ్చినటువంటి కోర్సులు అనేవి కంప్లీట్ చేయాల్సి ఉంది. అది చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. స్టేట్ లెవెల్లో ఈ యొక్క కోర్సులో ముందు ఎన్రోల్ అయ్యి తప్పనిసరిగా కోర్సు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నిర్లక్ష్యంగా తీసుకోవద్దు. IGOT APP మీద చాలా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి కోర్సులు కాబట్టి తప్పనిసరిగా అందరూ ఎన్రోల్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే ఈ IGOT APP అనేది ముందు మనం ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ ప్లే స్టోర్లో సెర్చ్ బాక్స్లో సెర్చ్ చేయండి, ఐజీఓటి ఐజీఓటి కర్మయోగి అని యాప్ ఒకటి మీకు కనిపిస్తుంది. ఐజీఓటి అని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఐజీఓటి కర్మయోగి అని యాప్ కనిపిస్తుంది, ఒక లింక్ వస్తుంది. దాన్ని జస్ట్ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇదిగోండి ఇక్కడ ఆ యాప్ అనేది క్లియర్గా మీకు కనిపిస్తుంది, ఐజీఓటి కర్మయోగి యాప్ అని చెప్పేసి కనిపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇది సిక్స్టీన్ ఎంబీ మాత్రమే ఉంది, ఎక్కువ లేదు ఇది. కాబట్టి దాన్ని మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాంట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి అనేది మనం చూద్దాం ఒకసారి. ఇన్స్టాల్ అవుతుంది ఇది. ఇన్స్టాల్ అయిన తర్వాత చూడండి, ఇది ఇన్స్టాల్ అయింది. ఇన్స్టాల్ అయిన తర్వాత మీరు ఓపెన్ చేయండి దాన్ని. ఓపెన్ ఓపెన్ క్లిక్ చేయగానే ఇదిగోండి ఇలా ఓపెన్ అవుద్ది. మీకు అన్నీ దీని పర్మిషన్లు అడుగుద్ది, అలౌ ఇచ్చేయండి. అన్నీ don't allow ఎక్కడ చేయొద్దు, అలౌ అలౌ అని చెప్పేసి అడగ ఇస్తుంది. ఇట్లా ఓపెన్ అవుద్ది. ఇగో ఇలా కర్మయోగి భారత్ అని చెప్పేసి I got కర్మయోగి అని ఉంది కదా, దీని మీద మీరు ఏం చేస్తారంటే ఇక్కడ సైన్ ఇన్ ఓపెన్ అయిన వెంటనే మీకు సైన్ ఇన్ బటన్ కనిపిస్తుంది ఆటోమేటిక్గా. ఇక్కడ చూడండి కింద మీకు సైన్ ఇన్ బటన్ కనిపిస్తుంది కదా, ఈ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మిమ్మల్ని లాగిన్ అడుగుద్ది, అంటే ఎలా సైన్ ఇన్ అవ్వాలనేది మనకి ఇక్కడ తెలుసుద్ది. ఇక్కడ చూడండి రెండు ట్యాబ్లు ఉన్నాయి మీరు సైన్ ఇన్ అవ్వడానికి, మీరు ఎంటర్ అవ్వడానికి రెండు ట్యాబ్లు ఉన్నాయి. లాగిన్ విత్ పాస్వర్డ్ అని ఒక ట్యాబ్ ఉంది, అలాగే లాగిన్ విత్ ఓటీపీ అని ఒక ట్యాబ్ ఉంది. రెండు ట్యాబ్లు ఉన్నాయి. కాబట్టి మీరేం చేస్తారంటే లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. లాగిన్ విత్ ఓటీపీ, ఇదిగోండి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత కింద ఫోన్ నెంబర్ అడుగుద్ది, మీ ఫోన్ నెంబర్ ఇచ్చేసేయండి. మీ ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే రైట్, మీ ఫోన్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత అక్కడ రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంది కదా కిందే, ఇదిగోండి కింద రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంది. ఇదిగోండి రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంది, దాని మీద క్లిక్ చేయండి, మీకు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కి. ఇదిగోండి అలా క్లిక్ చేసిన వెంటనే మీ ఇక్కడ ఓటీపీ అడుగుద్ది. ఓటీపీ మీ ఫోన్ నెంబర్ ఏదైతే నెంబర్ ఇచ్చారో ఫోన్ నెంబరు మ్యాక్సిమం మీరు ఏం చేస్తారు అంటే మీకు ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మీకు టీచర్ కార్డులో అప్డేట్ అయ్యిందో నెంబరు, ఆ నెంబర్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు ఈజీగా ఉంటుంది మీకు. ఓకే, ఆ ఓటీపీ ఇచ్చేసి సబ్మిట్ చేసేయండి. సబ్మిట్ కొట్టేయండి. ఓటీపీ ఇచ్చి సబ్మిట్ చేస్తే ఇదిగోండి చక్కగా ఇలా ఓపెన్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ ఒక బాక్స్ వచ్చింది కదా, కర్మయోగి టాక్స్ అని చెప్పేసి ప్రొఫెసర్ అభయ్ కరంది కరందికార అని చెప్పేసి వచ్చింది. దీన్ని క్లోజ్ చేసేయండి. క్లోజ్ బటన్ పైనే ఉంది, ఇంటూ బటను. ఆ ఇంటూ బటన్ చూడండి, మీకు ఓపెన్ అయిన దానికి ఇంటూ బటన్ ఇక్కడ ఉంటుంది. అది ఓపెన్ క్లోజ్ చేసేస్తే అది అది క్లోజ్ అయిపోద్ది. క్లోజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, రైట్. నెక్స్ట్ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే కోర్సుల విషయం చెక్ చేయాలి. ఇట్లా ఉంది కదా, పైకి కొద్దిగా పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ my space అని ఉంది చూడండి, my space అని ఉంది. దాని కింద I got plans అని ఉంది, తర్వాత అప్కమింగ్ ప్లాన్స్ అని ఉంది, దాని తర్వాత ఓవర్ డ్యూ అని ఉంది, తర్వాత కంప్లీటెడ్ అని ఉంది, తర్వాత ఆల్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ మీరు గమనించిన my స్పేస్లో I got plans అని చెప్పేసి ఉంది కదా, దాంట్లో అప్కమింగ్ అప్కమింగ్ నైన్ అని ఉంది. అంటే నైన్ కోర్సులు రాబోతా ఉన్నాయి. ఇక్కడ ఓవర్ డ్యూ చూసారా మీరు? మనకు కావాల్సింది ఏంటంటే ఇదిగోండి ఓవర్ డ్యూ, ఇక్కడ ఓవర్ డ్యూ అని ఉంది. ఓవర్ డ్యూలో నాలుగు ఉన్నాయి, అంటే ఇంకా నాలుగు కోర్సులు నేను చేయాల్సి ఉంది, పెండింగ్ ఉన్నాయి, నాకు చేయలేదు. కాబట్టి ఆ నాలుగు కోర్సులు ఇప్పుడు మనం కంప్లీట్ చేయాలి. ఓకే, మీకు కంప్లీట్ చేసేసిన తర్వాత కంప్లీటెడ్ అని ఇంకొక బాక్స్ ఉంది చూడండి పక్కనే. అక్కడ మీరు కంప్లీట్ చేసిన కోర్సులన్నీ కంప్లీటెడ్ దాంట్లో కనిపిస్తే మొత్తం ఇప్పుడు దాకా ఎన్ని కోర్సులు చేశారు, ఎన్ని కోర్సులు వచ్చాయి అనేది కూడా చక్కగా ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ముందు మనం చేయాల్సింది అంటే ఈ ఓవర్ డ్యూలో ఏమున్నాయో చూసుకోవాలి. ఈ ఓవర్ డ్యూలో ఎన్ని కోర్సులు ఉన్నాయో మనం చేయాల్సినవి. కాబట్టి వాటిలో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసేయండి. క్లిక్ చేస్తే ఇదిగోండి నాలుగు కోర్సులు ఉన్నాయి కదా, నాలుగు కోర్సులు ఇక్కడ చూపించేసింది. ఇప్పుడు మనం ప్రతి కోర్సు ఎన్రోల్ అవ్వాలి. ఎన్రోల్ అవ్వాలంటే ఏం చేయాలంటే ఇదిగోండి ఇక్కడ గమనించండి, ఆ కోర్సులో ఇక్కడ ఒక బటన్ చూసారా, కోర్సు ఇదిగో ఫస్ట్ కోర్సు ఇది. ఈ ఫస్ట్ కోర్సులో ఇదిగోండి ఇక్కడ కోర్స్ అని ఉంది కదా, ఈ కోర్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. జస్ట్ దాని మీద అలా క్లిక్ చేస్తే చాలు. క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మీకు ఎన్రోల్ అని కూడా వచ్చేస్తుంది, సక్సెస్ఫుల్లీ ఎన్రోల్డ్ అని కూడా వస్తుంది.
के लिए जैसे మిల్లెట్స్ जरूरी हैं, ऑर्गेनिक और नेचुरल फूड जरूरी
ఓకే రైట్, ఇక్కడ చూడండి బ్యాక్ వచ్చేయండి ఒకసారి. కోర్సు ఎన్రోల్, ఇప్పుడు నేను ఒక కోర్సు ఎన్రోల్ అవుతా. ఇదిగోండి ఆ కోర్సు మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఏమని వస్తుంది అంటే సక్సెస్ఫుల్లీ ఎన్రోల్డ్ అని చెప్పేసి వస్తుంది. ఓకే, కింద వచ్చేది ఆటోమేటిక్గా. అది ఎన్రోల్ అయిన తర్వాతే,
Welcome to the course of the Art of Communication.
Enrol Enrol అయిన వెంటనే మీకు ఆ కోర్స్ కూడా ఓపెన్ అయిపోద్ది.
Communicate.
ఇక్కడ నేను ఆల్రెడీ ఎన్రోల్ అయ్యాను. ఇక్కడ చూడండి ఫస్ట్ కోర్సులో ఒకసారి ఇది ఓపెన్ చేస్తే ఈ కోర్సులో చాలా మాడ్యూల్స్ ఉన్నాయి. ఇదిగోండి ఈ మాడ్యూల్స్ అన్నీ మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అనమాట.
फूड जरूरी है।
ఇదిగోండి ఇక్కడ చూస్తే రైట్, ఇదిగోండి module one, module two, module three, module four ఇలా ఉన్నాయి కదా.
ऐसे ही प्रकृति को स्वस्थ रखने के लिए और प्रदूषण को नियंत्रित करने के लिए जरूरी है कि हम वृक्ष लगाएं। अपने घरों में तुलसी, अश्वगंधा, गिलोय और नीम जैसे पेड़ पौधे लगाएं और जानवरों की खाल से बने प्रोडक्ट से दूरी बनाएं।
ఇక్కడ మాడ్యూల్ సెవెన్ రైట్, ఇదిగోండి మాడ్యూల్ ఇక్కడ చూస్తే మాడ్యూల్ సిక్స్, ఫైవ్, సెవెన్ అలా మాడ్యూల్స్ ఉన్నాయి.
ध्यान रखिए, अगर हम प्रकृति को बचाएंगे तो ही लाइफ को बेटर बनाएंगे।
ఫస్ట్ దాంట్లో ఇన్ని మాడ్యూల్స్ ఉన్నాయి. మాడ్యూల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి మాడ్యూల్ నైన్ కూడా ఉంది. అంటే ప్రతి ఈ ఫస్ట్ కోర్సులో తొమ్మిది మాడ్యూల్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ గమనించండి, ఇక తొమ్మిది మాడ్యూల్స్ ఉన్నాయి. ఈ తొమ్మిది మాడ్యూల్స్ చూసేసిన తర్వాత కింద అసెస్మెంట్ అని ఇంకొక మీకు ఇవ్వడం జరిగింది, ఇంకొక టెస్ట్ అనమాట. అసెస్మెంట్ ఉంది మీకు ఇక్కడ. అది చూసిన తర్వాత ప్రతి కోర్స్కి లాస్ట్లో అసెస్మెంట్ ఉంటుంది, మనకు తెలుసు కదా. ఈ అసెస్మెంట్లో పది కో పది క్వశ్చన్స్ ఉంటాయి. ఇది క్లిక్ చేసిన వెంటనే ఇదిగోండి, ఇది అసెస్మెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ పది క్వశ్చన్స్ ఉంటాయి. అవన్నీ కూడా స్టార్ట్ అసెస్మెంట్ అని కింద ఉంది. జస్ట్ మీరు ఆ అసెస్మెంట్ మీద క్లిక్ చేసేసి స్టార్ట్ చేసేస్తే అక్కడ పది పది ప్రశ్నలు మీకు వస్తాయి, వన్ బై వన్. ఒక దానికి ఆన్సర్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. అలా నెక్స్ట్ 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 పది క్లిక్ చేసిన తర్వాత ఫైనల్గా ఫినిష్ అనే బటన్ వస్తుంది. ఓకే, మీకు ఫైనల్గా ఫినిష్ అనే బటన్ వస్తుంది. ఫినిష్ అయిపోతేనే అప్పుడు మీ కోర్స్ కంప్లీట్ అయినట్టు. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఫైనల్గా ఫినిష్ అనే బటన్ ఉంది, ఇక్కడ చూడండి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా, ఫినిష్ ఫినిష్ అనే బటన్ ఉంది మా ఈ యొక్క కార్నర్లో. దాని మీద క్లిక్ చేయండి, అది కోర్స్ కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఓకే, కోర్స్ అలా కంప్లీట్ అయిపోద్ది. దాని తర్వాత రెండో కోర్సు మీరు కంప్లీట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు iGOT యాప్లో రిజిస్టర్ అయ్యి మిగిలిన మాడ్యూల్స్ అన్నీ కూడా, మిగిలిన కోర్సులో ఉన్న మాడ్యూల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని చివరి అసెస్మెంట్ పది ప్రశ్నలకి ఆన్సర్లో మల్టిపుల్ చాయిసే కాబట్టి ఈజీగా ఆన్సర్స్ పెట్టేసి సబ్మిట్ చేస్తే ఆ కోర్స్ అయిపోద్ది. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.